ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులొచ్చి ఒక సంవత్సరమైన సందర్భంగా janasena నాయకుడు నాగశెట్టి మురళీకృష్ణ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా పవన్ కళ్యాణ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా నేటికి ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంగా nellore రూరల్ నియోజకవర్గం ముప్పైవ డివిజన్ నక్కా గోపాల్ నగర్ లోని సాయి సంధ్యవేళ హనుమాన్ విగ్రహం నందు స్థానిక వీర మహిళ రాష్ట్ర Krishna Penna regional coordinator Nagaratnam Yadav ఆహ్వానం మేరకు జిల్లా నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మంది మహిళలకు పసుపు కుంకుమ పెట్టి చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ముప్పై ఒకటో division corporator Battala Krishna, cluster incharge Raghu, ముప్పై ఒకటో డివిజన్ అధ్యక్షుడు మాజీ A M C chairman Kukati Haribabu Yadav, T N S F rural అధ్యక్షుడు అషిక్ అలీఖాన్, ముప్పై డివిజన్ అధ్యక్షుడు యానాదయ్య, bjp నాయకులు తోట సుబ్బారావు, tdp నాయకులు ఓబుల్రాజు, కరీముల్లా, సురేష్, janasena వీర మహిళలు ఇందిరా, హసీనా, జన సైనికులు గంగిశెట్టి నరసింహ, పసుపులేటి ప్రసాద్, మోలే హరి, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే క్రాష్ అవటం వలన రెండు వందల నలభై మంది ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వచ్చింది. వారి ఆత్మశాంతికి ఒక్క నిమిషం మనందరం నిలబడి మౌనం మన కార్యక్రమం కొనసాగించుకున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ముందుగా నేను చెప్తున్నాను. నా పేరు నాగిశెట్టి మురళీకృష్ణ, nellore janasena పార్టీ నాయకుడిని. అలాగే నా సోదరి సమానురాలు నాగరత్న యాదవ్ గారు, krishna రీజనల్ కోఆర్డినేటర్. నిజంగా ఒక తల్లి పుట్టకపోయినా అన్నా జిల్లాగా బాగుంటాము. చాలా చిన్నప్పటి నుంచి తను నాకు పరిచయం. ఆ తర్వాత నా మిత్రులు వచ్చినారు. క్షమించాలి, మా కూటమి నేతలు చాలా మంది వచ్చారు. నాకు పేర్లు గుర్తులేవు కాబట్టి ఏమనుకోమాకండి, ఒకసారి సారీ చెప్తున్నా మీ అందరికీ. ముఖ్యంగా ఈరోజు చాలా ముఖ్యమైన రోజు అండి. పది సంవత్సరాలు మేమందరం ఎదురు చూసే ఒకే ఒక్క వాక్యం కోసం పది సంవత్సరాలు ఎదురు చూస్తాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్, కొనిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆ మాట కోసం పది సంవత్సరాలు ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఉన్నాం. తల్లిని తిట్టారు, చెల్లిని తిట్టారు, బిడ్డలు తిట్టారు, అమ్మని తిట్టారు, అన్నీ భరించాం. పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని జైల్లో పెట్టారు, అది కూడా భరించారు మా మిత్రులు. వెలుగంటూ ఒకటి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అత్యంత విఘ్నతతో అద్భుతమైన తీర్పునిచ్చి ఈ రోజు మా అందరిని ఇక్కడ కూర్చోబెట్టారు. మేము ఇలా మాట్లాడుకోవడానికి మాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఈ సందర్భంగా మా పార్టీలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే స్త్రీలను గౌరవించుకోవటం.
మొన్నే చూసాం, చాలా జుగుత్సాకరంగా ఉంది. ఒక ప్రాంత మహిళలని వేశ్యలు అని సంబోధించడం నిజంగా సిగ్గుసేటండి. దీన్ని మనం ఖండించడం అనే పదం కూడా చాలదు. ఎందుకంటే ఆ ప్రాంతంలో వాళ్ళకి సంబంధించిన అక్కా చెల్లెలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మొన్నటిదాకా అక్కడే ఇల్లు తీసుకొని కాపురం చేస్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా వేశ్యలేనా? ఇదంతా మనం అడగాల. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించుకొని ఇలాంటి వాళ్ళకి మరొక్కసారి అమ్మా గుర్తు చేస్తున్నాను, గుర్తు పెట్టుకోండి, మరొక్కసారి మీరు తగిన గుణపాఠం చెప్పాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మరొక్కసారి చెప్తున్నాను, కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను నిజంగా అండి ఇలా మాట్లాడుతుంటే చూడండి ఎలా ఉందో, మా చేతులు కూడా వణుకుతున్నాయి ఆనందం. అంత పెద్ద ఆయన ఎన్నో అవమానాలు కోర్చుకొని మా కోసం, మన కోసం, మనందరి కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, భారతదేశ ప్రజల కోసం కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. రాబోయే కాలంలో ఇలా ఇదంతా మన కళ్ళకి తెలుస్తుంది. చాలా సంతోషం అమ్మా ఈరోజు మీ అందరిని ఇక్కడికి వచ్చి కలవటం, ఇంత మంచి కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చారు ఇక్కడ వాళ్ళందరూ. ఇంకొక సనాతన ధర్మం అని మా బాస్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నారు. సనాతన ధర్మం అంటే ఏంటంటే మీ ధర్మాన్ని మీరు ఆచరించండి, మీ ధర్మాన్ని మీరు పాటించుకోండి, పక్కన వాళ్ళ ధర్మాన్ని గౌరవించండి. ఇప్పుడు పట్టుకో, పక్కన వాళ్ళ ధర్మాన్ని గౌరవించండి. ఈ విషయాన్ని ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే బర్త్డే బాయ్ ఆఫీఫ్ అలీ ఖాన్ రండి కమాన్. నిజంగా నేను ఎప్పుడు మతాల పేర్లు చెప్పను, కానీ ముస్లిం అయి ఉండి ఇక్కడే మసీదు కట్టించానన్నా అని చెప్పాడు. అందులో పెద్ద విషయం ఏం లేదు, ఎందుకంటే నేను కూడా దేవాలయం కట్టించుకుంటా, గొప్ప విషయం ఏం కాదు. కానీ మా వెనకాల మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పోషించే పెద్ద ఆయన ఆంజనేయ స్వామి వారి విగ్రహం పెట్టి, కాబట్టి ఈ విషయాన్ని కూడా మీ అందరూ చెప్పుకోవాలని అనుకుంటా ఉన్నాను. నిజంగా బాయ్ మీలాంటి వాళ్ళు పరిచయం అవటం చాలా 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 సంతోషంగా ఉంది. Thank you very much. ఎక్కువగా మాట్లాడానేమో. Once again thank you very much.
June పన్నెండవ తేదీ ఈ కూటమి ప్రభుత్వంలో ఎలక్షన్ జరిగి ఎలక్షన్కి వెళ్ళి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా, అలాగే ఈ janasena పార్టీకి కానీ కూటమికి కానీ ఇది ఒక మధుర క్షణం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు, అలాగే మోడీ గారి ఆధ్వర్యంలో మేము చూసిన ఆ కళ ఎప్పటికీ మర్చిపోలేము. ఆ క్షణాలు ఎప్పటికీ మర్చిపోలేము. ఆ సందర్భం ఇప్పటికి సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు ఇక్కడ నగర్ గోపాల్ కాలనీ నగర్లో Nagaratna Janasena party Penna Krishna regional coordinator Nagaratna Yadav గారు, అలాగే మన janasena నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ పసుపు కుంకుమ కింద చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మనకందరికీ తెలుసు, ఎన్నో కష్టాలు వచ్చి గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు ఏర్పడి మనం ఏర్పడ్డ తర్వాత అందరం కలిసి కూటమి కూటమి కలిసి గత ప్రభుత్వాన్ని పారదోలటం జరిగింది. సో అందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ పోయిన పోయిన సంవత్సరం ఎలక్షన్లో అందరం పాల్గొన్నాము. అది ఒక్క మధుర క్షణాలే ఈ రోజు అన్నమాట. సో ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఆడబిడ్డకి, అక్కా చెల్లెలకి, అలాగే కూటమిలోని నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని, అలాగే ఈ కూటమిలో అందరికీ నాయకులందరూ కలిసిమెలిసి పనిచేసుకుంటూ రాబోయే పది పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వంలోనే ఉండి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి ఇక్కడికి వచ్చినటువంటి ఆడ ఆడబిడ్డలందరికీ, అక్కా చెల్లెలందరికీ, పెద్దవాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. జై హింద్.
కూటమి నాయకులు కృష్ణన్న అన్నగారికి, ప్రతి ఒక్కరికి, అలాగే నాగరత్నం యాదవ్ గారికి, అలాగే ఆషిక్ బాయ్, హరిబాబు యాదవ్ అన్న గారికి, ఓబుల్ రాజు గారికి, అలాగే వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి ఆ, నమస్కారాలు మరియు ధన్యవాదాలు. ఇక్కడికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన కూటమి ప్రభుత్వం, మన సీఎం, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సరం గడిచిన కారణంగా మన జిల్లా నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ గారు పసుపు కుంకుమ అలాగే శారీ ప్రతి ఒక్క ఆడపడుచుకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ డివిజన్ లో చేస్తున్నారు ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు నక్క గోపాల్ నగర్లో నాగరత్నం యాదవ్ ఆధ్వర్యంలో, మురళన్న ఆధ్వర్యంలో ఇక్కడికి ఇంతమంది మహిళలను పిలిచి పసుపు కుంకుమ అనే కార్యక్రమం ఏర్పాటు చేసి ఇంతమందికి చీరలు పసుపు అందించడం ఎంతో గర్వకారణంగా ఉంది. అందులో భాగంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, అభిమానులకి, మహిళలకి అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజుకి సంవత్సరం అయింది ప్రభుత్వం ఏర్పడి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఒక కూటమిగా, bjp ప్రభుత్వం కూటమిగా ఏర్పడి ఈ సంవత్సరం పూర్తి చేస్తున్న సందర్భంగా కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ గారు ఈరోజు మహిళల్ని గౌరవించుకోవాలి, మహిళా తల్లుల్ని గౌరవించాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, అదేవిధంగా మన Janasena party regional coordinator Nagaratnam Yadav గారు దాన్ని కోఆర్డినేట్ చేసి మనం ఇక్కడ పెట్టాలి. ఇక్కడ మనకు ఎక్కువగా స్థానికులు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, అందరు మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ పెడితే అనేక ఈ కాలనీ ఇది పేరు కూడా బయటకు వెళ్తుంటది. ఏదైనా అధికారులు.